Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వీడియో చూస్తే ఎప్పుడుదో అనుకుంటున్నారా? ఎప్పుడుదో కాదులేండి, కార్తీక మాసంలోనే నోములప్పుడు. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి కార్తీక మాసం నోములు ఉన్నాయి. ఇంకా మాకు మా బావ వాళ్ళకి పిలిపించి ఇంక ఇక్కడే చేస్తున్నారు. అసలైతే మేము ఎప్పుడో ఫైవ్ డేస్ ముందే వెళ్ళాలి. ఇంకా కాకపోతే మా వారు మాలేసుకున్నారు కదా, ఇంక ఇంట్లో పీట ఉంది కాబట్టి ఇంకా మేము వెళ్ళలేదు. అసలు అట్లీస్ట్ మార్నింగ్ అన్నా వెళ్దాము అనుకున్నాం. కాకపోతే ఇంకా మా వారికి ఆ రోజే వర్క్ ఎక్కువ ఉంది. ఏదన్నా పని ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వర్క్ ఉంటుంది.
ఏం చేయాలి? ఇక్కడ పెట్టు, అక్కడ కాదు. చేపెట్టుకోండి. గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీ మగవాళ్ళు రెండు నక్షత్రాలు వాసన చూసి మీ భార్య గారు ఎడం పక్కకి వేసేయండి. ఉత్తిష్టందోపద పిశాచా ఇతే బారకా ఏ దేశాం హృదయనాం బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి మగవాళ్ళ వరకు. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం నమః ఓం జనః ఓం తపః ఓం సత్యం మృతవితరపరేణ్యం భద్రం.
ఇంకా పూజ స్టార్ట్ చేసే ముందు ఇంకా మా వారు ఇలా పసుపు తోరణం కడుతున్నారు. తర్వాత ఇంకా మనం ఫస్ట్ కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవాలి. ఫస్ట్ ఆ స్వామికి చేసిన తర్వాతకే ఇంకా మనం శివుడు పార్వతికి కూడా చేయాలి. వచ్చిన రిలేటివ్స్ అందరూ ఇంకా ఇలా పూజలో కూర్చున్నారు. ఇక్కడ చూసారా, మా వాడైతే ఇంకా ఒకటే అల్లరి. ఇంకా వచ్చిన జనం అంతా పూజ ఏమో కానీ వాడిని చూడటమే సరిపోయింది అసలు.
గ్రామస్వం పోషితవాసనామడా తీర్థే.
మా కియాన్ష్కి అయితే ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఇంకా ఎంత సంతోషమో చూడండి ఎలా ఆడుతున్నారు.
కలిసి దగ్గర పూజ చేస్తుండండి. ఓం కేశవాయ నమః ముఖం పూజయామి. విష్ణు సర్వసే నమః ముఖం పూజయామి. పుష్పసర్వభవనాయ నమః ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. శంకుచక్రాఘాతంగ సారంగపారణే నమః పౌర్ణే పూజ. ఇటు పెట్టినా పర్లా, ఇటు అటు పెట్టు. నువ్వు కూడా ఇటు సైడ్ పెట్టు. ఇటు అటు పెట్టు. అటు అటు అక్కడ ఇక్కడ కాదు. ఆ, అలా ఆ, ముందు పెట్టు, అటు కూడా ముందు పెట్టు. కిందకి కిందకి ఆ, అక్కడ పెట్టు. అది కూడా అటు పెట్టు. ఉమ్, పిచ్చి తీసేయాలి. శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. ఆ, పైకెత్తు పట్టుకో, అందరూ కళ్ళకత్తుకుంటారు. పైకెత్తు. ఇంకా అది శ్రీమద్ రమారమణ వచ్చారు. అయితే మారేడు దగ్గరకు వచ్చేటప్పుడు కొంతమంది గొల్లలు సత్యనారాయణ చేసుకుంటూ కనిపించారండి. చూసి కూడా అక్కడ ఉన్న సత్యనారాయణ స్వామికి నమస్కారం చేయలేదు. అయితే గొల్లలు ఏం చేశారంటే దేవుడు వచ్చినట్టుగా అభిషేకం చేయి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే హరస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతధే నమః. యాతేషు శివతమ శివం భగవదే వ్యస్తామ్ర అరుణభూతపపుల సుమంగళ ఏ చేమక్రిసాచ్చావధామసి యతాన సర్వమిజ్జగత్ లక్ష్మకం సమనాసతు అచ్చబోధోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమదనాయ నమః. సర్వదమనాయ మనోన్మనాయ నమః. ఈశ్వరీకం శ్రీగంధం పరికల్పయామి.
సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంకా ఇలా స్టార్ట్ అయినప్పుడు ఒక్కొక్క కథకు ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టాలి. ఫస్ట్ ఇంకా మా బావ మా అక్క కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా నేను మా వారు కూడా ఇలా కొబ్బరికాయ కొట్టి ఇంకా అగరబస్తీలు వెలిగించి హారతి ఇచ్చాము. ఒక్కొక్క కథకు ఇంకా అలా వెలిగించాలి. అసలు ఈ వ్రతంలో మెయిన్ ఏంటి అంటే తోరణాలు. తోరణాలు అంటే ఇంకా లాస్ట్ ఇయర్ మా అత్తయ్య మా బావాలకి మాకు ఇలా వ్రతం చేసి తోరణాలు ఇచ్చింది.
చేతి కట్టకూడదు, కుడి చేతికైనా కంకణం. ఈ కంకణం అది వేరు, ఇది మాత్రం కుడి చేతిగా కట్టుకోవాలి. దీన్ని
లాస్ట్ ఇయర్ ఇద్దరిని ఇలా కూర్చోబెట్టి వ్రతం చేసి మాకు మా బావాలకి ఇచ్చింది. ఇంకా మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడే జరుపుకుందామని ఇంకా మేము ఎవ్రీ ఇయర్ ఇలా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా వ్రతం చేసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ తోరణాలే కాకుండా మళ్ళీ ఇప్పుడు కొత్తవి కూడా యాడ్ చేసి ఇంకా అలా దేవుడి దగ్గర పెట్టి వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా భర్తకు భార్య, భార్యకు భర్త ఇలా కట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ గుడి దగ్గరికి వెళ్ళాలి.
మంగళాంగం నీళ్ళతో కుదిరిపెట్టండి, దేవుడు చూపించండి, రెండు చోట్ల చూపించండి. అందరూ కళ్ళకద్దుకోండి. నమ
తోరణాలు కట్టుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి మనం ఒక్క పొద్దు ఉంటున్నాం కదా, ఇంకా మనం గుడి దగ్గరికి వెళ్ళి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ తోరణాలు ఇప్పి ఇంకా కొత్తవి పాతవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఇంక ఇలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఇలా మా అత్తయ్యకి, మా మామయ్యకి, మా బావకి, మా అక్కకి మాకు ఇలా బట్టలు పెట్టారనమాట. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అసలు మార్నింగ్ నుంచి ఒక పొద్దున్నాం కదా, ఇంకా మంచిగా ఇలా భోజనం చేసి మళ్ళీ ఇంక ఎర్లీ మార్నింగే మా వారికి డ్యూటీ ఉంది కదా, ఇంక ఈయన అందుట్లో ఇంట్లో పీఠం ఉంది కదా, ఆ నైట్కి నైటే ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా ఇక్కడ మా వాడైతే ఇంకా మామూలుగా అల్లరి చేయలేదు అని చెప్పాను కదా, ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంకా అసలు నైట్ ఏమీ తినలేదు. ఇంకా అలానే ఇంకా అసలు మేము వ్రతం చేసుకుంటుంటే ఏమీ అల్లరి చేస్తున్నాడు. మా బావగారు వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా వాడికి ఇంకా అందరూ ఉంటే ఇంకా ఇంకా ఎక్కువ సంతోషం అనమాట. అక్క అక్క అని ఇంకా ఒకటే వాళ్ళ అక్క ఉంటే చాలా అల్లరి చేసుకుంటూ తిరిగాడు. ఇంకా ఆ రోజు అంతా ఫుల్గా అలసిపోయాడు మా వాడు, ఇంకా తినకుండా అలా పడుకున్నాడు. తర్వాత ఇంకా మా అమ్మ మా నాన్న కూడా ఇలా మాకు బట్టలు పెట్టారు.
పట్టుకో. చెప్పండి. కార్తీక దామోదర స్వరూప బ్రాహ్మణ శ్రీ మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య స్వయం పాకదానం తుభ్యమహం సంవర్ధతే.
ఇక్కడ చూడండి మా కియుగాడి ఫేస్ ఎలా ఉందో. అసలు పూజ చేసిన వాళ్ళది కానీ అంత బొట్లు అవన్నీ ఉండవు. మా కియుగాడైతే అసలు ఫేస్ అంతా అసలు ఇంకా బొట్లతో నిండిపోయింది. ఇంకా వాళ్ళ నానికి చూడండి ఎలా పెడుతున్నాడో బొట్టు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ నానికి వెళ్ళి ఇలా బొట్టు పెడుతున్నాడు. ఇంకా లాస్ట్కి మేము గుడి దగ్గరికి వెళ్ళి ఇలా పూజ చేసుకున్నాం. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. Bye bye.